జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు మనం శ్రీరామాయణంలోని అరణ్యకాండలోకి ప్రవేశిస్తున్నాం. నిన్న జరిగిన కథ రామపాదుకా పట్టాభిషేకం. శ్రీరాముణ్ణి కలుసుకుని తిరిగి అయోధ్య వెళుతూ భరతుడు, అన్నా, మా అమ్మ కైకేయి నాపై ప్రేమతో విజ్ఞత మరచి నిన్ను అడవులకి పంపించింది. నాకు రాజ్యంపై ఎటువంటి కోరిక లేదు. రాజ్యాధికారం ఇంటి పెద్ద కుమారుడిదే, నాది కాదు. ఈ రాజ్యం నీది. నీవు అయోధ్యకి వచ్చి రాజ్యాధికారం స్వీకరించు అని అన్నాడు. సోదరా భరత, తండ్రిగారిచ్చిన వరాలకు భంగం కలగనీయడం రఘువంశానికి మాయని మచ్చ అవుతుంది. ఆయన కోరిక నెరవేర్చడం ద్వారా వారి ఆత్మకు శాంతిని కలుగజేయడం పుత్రులుగా మనం నిర్వర్తించవలసిన కర్తవ్యం. మన వంశ గౌరవాన్ని పెంచాలే గాని కళంకం తీసుకురాకూడదు. కైకేయీమాత కోరిక మేరకు నీవు రాజ్యపాలన చేయక తప్పదు. నీ ఆదర్శం అభినందనీయం అని అన్నాడు శ్రీరాముడు. అయిష్టంగానే భరతుడు రామాజ్ఞను శిరసావహిస్తానని అన్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. అన్నా, నీ పాదుకలు ఇస్తే వాటికి పట్టాభిషేకం చేసి నీ తరపున నేను రాజ్యభారం వహిస్తాను. గడువు పూర్తి కాగానే నీవు అయోధ్యకి తిరిగి రావాలి. లేకుంటే నేను అడవులకే వస్తాను అని అన్నాడు. వశిష్ఠుని ఆదేశంతో రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. రామ పాదుకలను తలపై పెట్టుకుని భరతుడు పరివారంతో తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు. రాముని పాదుకలను రాజ్యసింహాసనంపై ఉంచి నదీ జలాలతో అభిషేకం, రామపాదుకలకు పట్టాభిషేకం జరిపించాడు భరతుడు. రాముడు చిత్రకూటం నుంచి దండకారణ్యానికి ప్రయాణమయ్యాడు. ఈరోజు కథ అరణ్యకాండ ప్రారంభం.
సీతారామ లక్ష్మణులు అరణ్యంలో నడుస్తూ దండకారణ్యానికి ప్రయాణమయ్యారు. దారంతా రాళ్లతోనూ ముళ్లతోనూ నిండి ఉంది. దండకారణ్యంలో అడుగడుగునా ముని ఆశ్రమాలు ఉన్నాయి. వారిని సందర్శించుకుని వారి సత్కారాలు స్వీకరిస్తున్నారు. రాక్షసుల వలన తమ తపస్సుకు విఘాతం కలుగుతోందని మునులు రామునికి విన్నవించుకున్నారు. రాక్షసుల్ని చంపి మునికులాన్ని రక్షిస్తానని వారికి అభయం ఇచ్చాడు శ్రీరాముడు. అలా గడుస్తూ ఉండగా ఒకనాడు అగస్త్యాశ్రమానికి చేరుకున్నారు. అగస్త్య మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ అగస్త్యుడు సీతారామ లక్ష్మణులకు ఆతిథ్యం ఇచ్చి దివ్య శక్తులను ప్రసాదించాడు. శ్రీరామచంద్ర, ఇక్కడకు సమీపంలో గోదావరి నదీ తీరాన పంచవటి క్షేత్రం ఉంది. అక్కడ ఆశ్రమం నిర్మించుకుని నివసించండి. అది మీకు నివాసయోగ్యమైన ప్రదేశం అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపించాడు అగస్త్య మహాముని. అర్థమైంది కదా పిల్లలు? ఈ వృత్తాంతం నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.